హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో కోట్ల మందికి తెలియని గోదావరి నది జన్మ రహస్యం చూడండి. ఈ వీడియో కేవలము ఎవరెవరైతే క్రైస్తవులను దూషిస్తా ఉండ్రో, యేసు ప్రభువుని చెడుగా మాట్లాడి అపప్రచారం చేస్తున్నారో వాళ్లకు మాత్రం ఈ వీడియో వర్తిస్తుంది. మంచి హైందవులకు ఈ వీడియో వర్తించదు. అటువంటి వారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే దయచేసి ఇప్పుడే ఈ వీడియోని స్టాప్ చేయండి. ఓకే, మనం నేరుగా వీడియోలో చూద్దాము. చూడండి, కోట్ల మందికి తెలియని గోదావరి నది జన్మ రహస్యం. శ్రీ బ్రహ్మ వైవర్త పురాణం బ్రహ్మఖండము 10వ అధ్యాయము శ్లోకము 125 నుండి 131 వరకు, పేజీ నంబర్ 46, 47. తాత్పర్య రచయిత డాక్టర్ ఎన్ఎల్ నరసింహాచార్య. తాత్పర్యము: తీర్థయాత్రకు పోవుచున్న ఒక బ్రాహ్మణ స్త్రీని జనులెవ్వరూ లేని పుష్పోద్యానమున రవినందునుడైన అశ్విని కుమారుడు చూచి కామించి ఆ బ్రాహ్మణ స్త్రీ ఎంత నివారించినా వినక బలవంతముగా కలిసెను. అందువలన ఏర్పడిన గర్భమునామె ఆ పుష్పోద్యానములోనే వదిలివేసింది. అయినను ఆ గర్భము బంగారు వన్నె వంటి పుత్రునిగా మారెను. అప్పుడు ఆమె తన పుత్రుని తీసుకొని సిగ్గుతో ఇంటికి పోయి తన భర్తకు జరిగిన విషయంనంతా తెలిపెను. కానీ ఆమె భర్త కోపముతో భార్యను ఆమెకు కలిగిన పుత్రునిని వదిలిపెట్టగానే ఆ స్త్రీ యోగ ధ్యానములో నదిగా మారెను. అది ఏ గోదావరి. అశ్విని కుమారుడు తన పుత్రునికి స్వయముగా వైద్యశాస్త్రమును, విద్య వివిధములైన శిల్పశాస్త్రములను, మంత్రములను నేర్పించెను. కోట్ల మంది హిందువులకు, కోట్ల మంది భారతీయులకు గోదావరి నది జన్మ రహస్యం నిజముగా తెలియదు. హైందవ సహోదరి సహోదరులారా, గోదావరి నది జన్మ రహస్యం గ్రహించారా? హైందవ ప్రజలారా, మన సనాతన ధర్మంలో స్త్రీలు ఒంటరిగా కనిపిస్తే చాలు దేవుళ్ళు సైతం రేప్ చేస్తారు. తీర్థయాత్రకు వెళ్ళుచున్న ఒక బ్రాహ్మణ స్త్రీని అశ్విని కుమారుడు ఆమెను కామించి అత్యాచారం చేస్తుంటే ఆమె ఎంత బ్రతిమిలాడినా విడవకుండా ఆమెపై బలవంతరంగా అత్యాచారం చేసి ఆమెకు వెంటనే కుమారుడు పుట్టాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ పుత్రుని తీసుకొని భర్త దగ్గరికి వెళితే ఆమె భర్త కోపముతో ఆమెను ఆమె బిడ్డను వదిలేస్తే వ్యభిచారం వలన పుట్టిన ఆమె బిడ్డను విడిచిపెడతాడు.
ఈ అవమానముతో ఆమె గోదావరి నదిగా మారింది. గోదావరి నది పుట్టుక ఈ బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం ఇది. ఈనాడు అనేకులు ఇలాంటి దేవుళ్లను ఆదర్శంగా తీసుకుని ఆఫీసులలో, పార్కులలో, రోడ్లలో ఒంటరిగా వెళ్ళే మహిళపై ఎన్నో దారుణాలు, హత్యలు జరుగుతున్నాయి. వీటికన్నిటికీ కారణం ఇలాంటి గ్రంథాలే కాదా? ఒక్కసారి మీరందరూ యోచించండి. బ్రాహ్మణ స్త్రీపై అత్యాచారం చేసిన వెంటనే పిల్లవాడు ఎలా పుట్టిండు? అత్యాచారానికి గురి అయిన స్త్రీ గోదావరి నదిగా మారడం నిజమేనా లేక కల్పితమా? మనుష్యులు నదిగా మారటం సైన్స్కి దగ్గరగా ఉంటుందా? బైబిల్ కల్పితమని తప్పుడు ప్రచారం చేస్తున్న హైందవ సహోదరి సహోదరులారా, రేప్కి గురి అయిన బ్రాహ్మణ స్త్రీ గోదావరి నదిగా మారటం లాజికేనా? దీనికి సైన్స్ అంగీకరిస్తుందా? కట్టుకథలను వ్రాసి ప్రజలను నమ్మించడం పెద్ద మోసం కాదా? మీరే ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, మీకందరికీ నేను చెప్పేది ఒక చిన్న మాట. మీరు అన్ని గ్రంథాలని చదవండి, ఏ భేదము లేకుండా అన్ని గ్రంథాలని చదివి మీరు పరీక్షించండి. ఏది సత్యమో, ఏది నిజమో, ఏది అబద్ధమో మీరే గ్రహించి సత్యంలో నడవండి. ఈ యొక్క చిన్న వీడియో వీక్షించినందుకు దేవుని నామానికి స్తోత్రము. ఇంకొక వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.